కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ దౌర్జన్యం. ఇక Rangaraya medical college sports vice chairman doctor ఉమామహేశ్వరరావుపై దాడి చేసిన కాకినాడ రూరల్ జనసేన పార్టీ ఎమ్మెల్యే పంతం నానాజీ, ఆయన అనుచరులు ఏంటిరా నా కొడుక అంటూ కూడా బూతులు దండకం విప్పి దాడి చేశారు ఎమ్మెల్యే నానాజీగా. జనసేన కార్యకర్తలు రంగరాయ మెడికల్ కాలేజీ వాలీబాల్ ఆడుకునేందుకు పర్మిషన్ ఇవ్వాలని గతంలో కోరారు ఎమ్మెల్యే నానాజీ. ఉన్నతాధికారులు పర్మిషన్ తర్వాత నిర్ణయం తీసుకుంటామన్నారు ఆర్ఎంసీ అధికారులు. సాయంత్రం వాలీబాల్ ఆడేందుకు నెట్ కడుతున్న క్రీడాకారులను పర్మిషన్ వచ్చిన అనుమతి ఇస్తామన్న sports vice chairman doctor Umamaheswararao. దీంతో ఎమ్మెల్యే నానాజీకి ఫిర్యాదు చేశారు ఆయన అనుచరులు. ఆగ్రహంతో ఆర్ఎంపీ గ్రౌండ్ కు వచ్చి స్పోర్ట్స్ వైస్ చైర్మన్ డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దురుసుగా ప్రవర్తించారు ఎమ్మెల్యే పంతం నానాజీ. దుర్భాషలాడుతూ మాస్క్ లాగి చేయి చేసుకున్నారు ఎమ్మెల్యే నానాజీ. ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు డాక్టర్ ఉమామహేశ్వరరావుపై దాడి చేశారు.
ఎమ్మెల్యేపై ఎఫ్ఐఆర్ వెంటనే, ఎమ్మెల్యే పంతం నానాజీపై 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 ఎఫ్ఐఆర్ వెంటనే, ఒక దళిత డాక్టర్ని కొట్టిన ఎమ్మెల్యే పంతం నానాజీపై ఎఫ్ఐఆర్ వెంటనే, దళిత డాక్టర్ని కొడుతూ బూతులు తిట్టిన ఎమ్మెల్యే పంతం నానాజీపై వెంటనే, పంతం నానాజీ.
సార్, కేసు ఫైల్ చేస్తున్నారా లేదా? ఫైల్ చేస్తున్నారా?
కేసు ఫైల్ చేయకపోవడానికి
అంటే ఈ పొలిటికల్ ప్రోద్బలంతో ఏమైనా మీరు ఏమైనా ఆగిపోతే డాక్టర్స్ ఏమైనా దిగొచ్చా? చెప్తున్నారా? ఉండండి ఉండండి సార్, మేము చెప్తున్నాం, క్లియర్ గా చూసాం ఏం జరిగిందో. ఎవరి మీద ఇప్పుడు ఆయన మీద అని కాదు, ఈయన మీద అని కాదు. ఆయన అన్నట్టు ఆయన అన్నట్టు ఇది జాతికి ప్రిన్సిపాల్ గారు, వైస్ ప్రిన్సిపాల్ గారు ఆపుతున్నారు. వైస్ ప్రిన్సిపాల్ గారు ఉండండి ఉండండి అని చెప్తున్నా కూడా వెళ్ళిపోయారు. చూసాం.
ఆయన దగ్గర నుంచే కంప్లైంట్ తీసుకొని కేసు ఫైల్ చేస్తాం.
Okay sir, okay sir, మీ మాట మేము విశ్వసిస్తున్నాం. మీరు ఎఫ్ఐఆర్ ఏంటి? మేము ఖచ్చితంగా మేము దాన్ని ఏం.